Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేస్తూ మన వీడియోస్ని ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఈ వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా మిస్ అయిపోతారు. ఈ గుడి ఇక్కడ ఎందుకు, ఈ గుడికి ఇంతమంది భక్తులు ఎందుకు వస్తున్నారు, అసలు ఏంటి ఇంత విశిష్టత అనేది నా మాటల్లో చెప్తాను. అంతేకాకుండా ఇక్కడికి వస్తున్న భక్తులను చూస్తే సగం అర్థమైపోతుంది ఇక్కడ ఎంత విశిష్టత ఉందో. ఈ వారంతో కలిపి నేను నాలుగు వారాలు వచ్చాను. నేను గమనించిన విషయం ఏంటి అంటే, నేను దర్శనం అయ్యేసరికి చాలా టైం పడుతుంది అని చెప్పి పొద్దున్నే వస్తే ఖాళీగా ఉంటారేమో అనుకొని ఈరోజు పొద్దున నాలుగు గంటలకే వచ్చేసాను. అయినా సరే జనం ఈ విధంగా ఉన్నారు. అలాగే ఆల్రెడీ దర్శనం అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళను కూడా చూడొచ్చు మనము. అంటే ఇంకా చూసుకోండి, వాళ్ళు ఏ రెండు గంటలకో ఒంటి గంటకో వచ్చారు అనుకోవచ్చు, అంత భారీగా వస్తున్నారు. అలాగే మీరు కూడా ఈ ఆలయ దర్శనానికి రావాలి అనుకుంటే ఎలా రావాలో మన ఛానల్లో ఇంతకు ముందే ఒక వీడియోలో అప్లోడ్ చేశాను, చూసేయండి. ఈ ఆలయం ఇక్కడ ఎలా వెలసింది అనుకుంటూ నేను కొంత తెలుసుకున్నాను. తెలుసుకుంది మీతో షేర్ చేస్తాను, చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. పూర్వం ఒకరోజు నారదముని మహర్షులందరూ వైకుంఠంలో ఉన్న విష్ణువుని కలిసి కలి ప్రభావం వలన ప్రజలు పాపాలు చేస్తున్నారు అని వాళ్ళని రక్షించాలని వేడుకుంటారు. అప్పుడు విష్ణువు గౌతమి నది ప్రవాహంలో చందనపు పేటికలో నౌకపురి చేరుకొని అక్కడ అవతరిస్తానని చెప్తాడంట. కొంతకాలం తరువాత నౌకపురిలో చందనపు పెట్టె గౌతమి నదిలో కనిపిస్తుందంట. దాన్ని బయటకు తీద్దాం అనుకొని దగ్గరికి వెళ్ళేసరికి మాయమైపోతుందంట. ఒకరోజు ఆ ఊర్లోని వృద్ధ బ్రాహ్మణుడి కలలోకి విష్ణువు వచ్చి, కలి ప్రభావం వల్ల మీరు నన్ను చూడలేకపోతున్నారు, తెల్లవారుజామున నది స్నానం చేసి మంగళ వాయిద్యాలతో నౌకలలో నది మధ్యలోకి వెళ్తే గరుడ పక్షి వాలే చోటు ఆ పెట్టె కనిపిస్తుందని చెప్తాడంట. ఆ విష్ణువు చెప్పినట్టే తరువాత రోజు ఆ ఊర్లో వాళ్ళకి పెట్టె కనిపిస్తుందంట. ఆ పెట్టె తెరిచి చూస్తే లక్ష్మీ సమేత విష్ణుమూర్తి కనిపిస్తాడంట. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. స్వయంభూ విగ్రహాలు అన్నీ శిలారూపంలో ఉంటే ఇక్కడ మాత్రం ఎర్రచందనంలో చెక్కబడిన విగ్రహం ఉంటుంది. వేం అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడని అర్థం. ఈ రెండు కలిపి వెంకటేశ్వరుడు అని పేరు పెట్టి సాక్షాత్తు నారదమునే నౌకపురిలో గుడిని నిర్మించాడు. నౌక అంటే ఓడ. కాలక్రమేణా నౌకపురి ఈ రోజున వాడపల్లిగా మారింది అని కథనం. ఏడు కొండల వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఉంటే ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వాడపల్లిలో కొలువై ఉన్నాడు. ఏడు వారాలు, ఏడు శనివారాలు, ఏడు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతున్నాయి అని భక్తులు నమ్ముతున్నారు. అంతేకాకుండా ఈ ఆలయంలో ఉదయం పదిన్నర నుంచి నిత్య అన్నదానాలు కూడా ఉంటాయి. భక్తులు ఇబ్బందులు పడకుండా ప్రదక్షిణలు మరియు దర్శనం చేసుకునేటప్పుడు చాలా టైం పడుతుంది. అందుకని అడుగడుగున ఫ్యాన్స్, నీళ్లు, మజ్జిగ అందజేస్తున్నారు. ప్రతి శనివారం మాత్రం వేలల్లో భక్తులు వస్తున్నారు. ఇక్కడ ప్రదక్షిణలతో కలిపి దర్శనం అవ్వడానికి మినిమం మూడు గంటలు పడుతుంది. ఇంకా విఐపి టికెట్స్ అంటే అంత టైం పట్టదనుకోండి. ఇక్కడ దర్శనం టికెట్ చూసినట్టయితే ఉచితంగా కూడా ఉంది. యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, వెయ్యి నూట పదహారులు కూడా ఉన్నాయి. ఒక్కో దానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. వెయ్యి నూట పదహారుల టికెట్ తీసుకుంటే అష్టోత్తర పూజ చేస్తారు. ఇది చాలామంది ఏడు వారాలు పూర్తి అయిపోయిన తర్వాతే చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తుంది గృహ సంకల్పనం. ఇక్కడ రెండు వందలు ఇస్తే ఏడు ఇటుకలు, వాటితో పాటు గృహ సంకల్పనానికి కావాల్సినవన్నీ ఇస్తారు. దీపారాధన కూడా ఉంటుంది. వాటికి సంబంధించిన వస్తువులు కావాలి అంటే వంద రూపాయలు అవుతాయి. బయట నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ చేయటానికి అయితే కుదరదు, ఇక్కడవే తీసుకోవాలి. ఇక్కడికి వచ్చి గృహ సంకల్పనం కోసం వీళ్ళు చెప్పిన పద్ధతిలో పెట్టి మనసులో అనుకొని కొబ్బరికాయ కొడితే కోరిన కోరిక తీరుస్తున్నారు అని అనుకుంటూ ఉన్నారు. ఆలయ దర్శనానికి టికెట్స్ ఇక్కడే ఇస్తారు. ఇంకోటి ఇలాగే కౌంటర్స్ ఇంకా రెండు మూడు ఉన్నాయి. నో ప్రాబ్లం, ఎక్కడైనా తీసుకోవచ్చు. బట్ ఇక్కడ చూపిస్తున్న దగ్గర ఫోన్ లాకర్ కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే ఎవరో దంపతులు వారి ముక్కును తీర్చుకుంటున్నారు. ఎలా అంటే ఈ గుడిలో ఏడు దోసిళ్ళు కానీ లేదా ఏడు కేజీలు లేదా ఏడు బస్తాల రూపంలో బియ్యాన్ని ఇస్తారు. దర్శనం టికెట్ తీసుకున్నాము, లోపలికైతే వెళ్తున్నాము.
ఆ.
ఇక్కడ ఆన్లైన్ టికెట్ బుకింగ్ కూడా ఉంది. అది ఎక్కడంటే వాడపల్లి బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. దీనికి ఆపోజిట్లోనే ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుంది. గుడి లోపల అందరి భక్తులకు దొరకట్లేదు అని బయట కూడా ఏర్పాటు చేశారు. ఉంది ప్రసాదం కౌంటరే. నేను మూడు వారాల నుంచి ట్రై చేశాను, కానీ దొరకలేదు. ఇలా బయట కూడా పెట్టడం వల్ల నాకు దొరికింది. అలాగే కేశఖండనకి వెళ్ళే దారి చూపిస్తాను, చూసేయండి. కేశఖండన అంటే తలనీలాలు ఇచ్చే ప్రదేశము. అది గౌతమి నది ఒడ్డున జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ కొత్తగా ఒక కోనేరు కూడా కడుతున్నారు. అది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఎవరైతే యాభై రూపాయల దర్శనానికి వెళ్తారో అక్కడ నుంచే వెళ్ళాలి. కొత్తగా కోనేరు కడుతున్నారు అని చెప్పాను కదా, అది ఇదే.
హరి విఘ్నేశు పరమేశు.
కేశఖండనానికి టికెట్ నలభై రూపాయలు ఒక్కో పర్సన్కి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తుందే గౌతమి నదీ తీరము. స్నానాలు చేస్తున్నారు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.